Hi friends, welcome back to our channel. Upcoming review సూపర్గా ఉండబోతుంది. మరి పార్ధు భానుకి లక్ష రూపాయలు సహాయం చేసి వాళ్ళ తండ్రి దగ్గర మంచి మార్కులు కొట్టేశాడా? అలాగే తను ప్రేమిస్తున్న విషయం మొట్టమొదటిసారిగా మరి వాళ్ళ అత్తయ్యతో చెప్పాడా? అత్తయ్య పెళ్ళికి ఒప్పుకుందా? మరి కోటి తాగుబోతుకి ఇటు బలరాము మరి మర్యాదస్తునికి మధ్య ఎలా పొంతన కుదురుతుంది? మరి భాను పార్థుల పెళ్ళికి ఎలా గ్రీన్ సిగ్నల్ వచ్చింది? రావాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి బెడ్రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటాడు బలరాము. కొడుకుకి మరి ఫస్ట్ పెళ్లి చూపుల్లో అమర్యాద జరుగుతుంది కదా, వాళ్ళు అవమానిస్తారు కదా, చదువులేని నీ కొడుకుకి డిగ్రీ చదువుకుని నా కూతుర్ని ఎలా ఇచ్చి చేస్తాను, అయినా అసలు మంచి మర్యాద తెలియని నిన్నెలా పెళ్లి చేసుకుంటాననే అమ్మాయి మరి ఇద్దరు కూడా అవమానపరిచిన విషయాన్ని పదే పదే గుర్తు చేసుకుంటాడు బలరాము. ఎలాగైనా సరే నా కొడుకుకి వాళ్ళ కళ్ళ ముందే మంచి అందమైన అమ్మాయిని మంచిగా మర్యాదస్తుల కుటుంబం నుంచి నా కొడుకుకి పెళ్లి చేసుకోవాలి, వాడికి ఎదురులేని సంబంధాన్ని తీసుకురావాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉండగా అప్పుడే మంచినీళ్ళు తీసుకుని లోపలికి వస్తుంది శారద. ఏంటండి సుదీర్ఘంగా ఆలోచిస్తున్నారు, ఏంటి కారణం అనంగానే, ఏం లేదు శారద, తెలిసిన విషయమే కదా, మన పార్థుకి టైం గడిచిపోతుంది, సంబంధం కుదరలేదు, అదే నా బాధ. ఎదిగొచ్చిన పిల్లాడు చేతికొచ్చాక వాడి భవిష్యత్తు భుజాల మీద మోస్తుంటే భారంగా ఉంటుంది, వాడికి ఒక ఇంటివాడైపోతే నా భారం దిగిపోతుంది అని చెప్పి అంటుండగా, మీకు అక్కర్లేదండి ఆ భారం, వాడే సీతారాముల కళ్యాణంలో ఆ రాముల వారి కటాక్షంతో సీత లాంటి అమ్మాయిని వాడే ఏరుకోరి సెలెక్ట్ చేసుకున్నాడు తెలుసా అని చెప్పి అంటుంది. అవునా, ఎవరు శారదా? అదేనండి, నాకు ఒక అమ్మాయితో పార్థు చాలా ఇష్టంగా కలుపుకోతనంగా తిరుగుతూ ఉంటే అర్థం కాలేదు, కానీ తర్వాత తర్వాత మన పార్థు ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నాడని నాకు అర్థమైంది. నీకెలా తెలుసు? ఎలా తెలుసు అంటే మీ మగవారందరికీ ముందు చూపే తెలుసు, మా ఆడవారికి ముందు వెనుక అన్ని పక్కల చూపులు మాకే కావాలి. అందుకని నేను తన వంక చాలా ఇష్టంగా చూస్తున్న పార్థుని అర్థం చేసుకున్నాను, పార్థుకి ఆ అమ్మాయి అంటే ఇష్టమేమోనని. సరే శారదా, చాలా మంచి వార్త చెప్పావు. త్వర ఆ అమ్మాయి నిజంగానే పార్థు అంటే ఇష్టపడితే, పార్థు కూడా ఆ అమ్మాయిని ఇష్టపడితే ఇంకా ఆలస్యందేముంది, వాళ్ళ అమ్మా నాన్నతో మాట్లాడి మంచిగా పెళ్లి ముహూర్తాలు పెట్టి ఆ అమ్మాయికి పెళ్లి చేపిస్తాను. అయినా ఆ అమ్మాయి ఎవరు, ఎక్కడా అనగానే, అదేనండి కళ్యాణం జరుగుతున్నప్పుడు మీ పక్కనే కూర్చుని అక్షంతలు వేస్తూ మరి మీరు పక్కనే కూర్చుంది గమనించారా అనంగానే మరి పక్కనే కూర్చున్న ముఖాన్ని ఒకసారి గుర్తు చేసుకుంటాడు. లక్షణంగా ఉంది, పద్ధతిగా ఉంది, చూస్తే ఇంకొకసారి చూడాలనిపించేటట్టుగా ఉంది, ఆ అమ్మాయా అని ఆశ్చర్యపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి పార్ధు చాలా టెన్షన్ పడుతూ ఉంటే సూరి వచ్చి, ఎందుకు పార్ధు వెనక ముందు ఆలోచించకుండా టెన్షన్ పడతావు, మీ నాన్నకు చెప్తే ఇష్టపడడం చెప్తున్నావు, అసలు ముందు ఆ అమ్మాయికి నువ్వు ప్రపోజల్ పెట్టావా? ఆ అమ్మాయి నచ్చిందా? నచ్చితే కదా నువ్వు మీ నాన్నతో మాట్లాడాలి. తను ఒకవేళ నచ్చితే అప్పుడు కదా ఆలోచించాలి. నచ్చకపోతే నీ ప్రేమను సమాధి కట్టేస్తావు. ఏంట్రా శుభం పలకమంటే పెళ్ళికి పిండాలు పెడతానని మరి అశుభం మాట్లాడతావేంటి? అంటే నేను చెప్పింది నీకు అర్థమైందా? ముందు నువ్వు చేయాల్సిన పని భానుతో నీ ప్రేమ విషయం మాట్లాడు. అప్పుడు గనక నీకు ఓకే అనిపిస్తే అప్పుడు తదుపరి అడుగులు వేయాలి, సరేనా? సరే. అయితే చెప్పడం అంత ఈజీ కాదు సూరి. మనసులో మాట మనసులో స సున్నితంగా ప్రేమించడం వేరు, చెప్పడం వేరు అని చెప్పి సరే ఏదైనా ధైర్యం చెప్పి చేసి చెప్తాను అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా చీరలు అమ్మేవాడు సైకిల్ మీద చీరలు అమ్ముతూ బయటకు వస్తాడు. వచ్చి సైకిల్ మీద అక్కడ వాళ్ళ ఇంటి ముందు ఆపుకుని లోపలికి వెళ్ళి చీరలు చూపించి వస్తాడు. కొన్ని చీరలు సైకిల్ మీదే పెట్టి వెళ్తాడు. ఇంకా అక్కడే ఆట ఆడుకుంటున్న మరి కుమారి, అదే భాను వాళ్ళ నానమ్మ, ఆ చీరలు నాలుగు తీసుకెళ్ళి దుప్పటి వెనకాల దాచిపెట్టేస్తుంది. అనుమానం రాకుండా అక్కడే మరి తొక్కుడు బిళ్ళ ఆట ఆడుకుంటూ నటిస్తూ ఉంటుంది. అప్పుడే ఇంట్లో నుంచి వచ్చిన మన భాను చూస్తూ ఉండగానే ఆ చీరల షాప్ అతను వచ్చి చీరలు పోయాయని చెప్పి వెతుక్కుంటూ ఉంటాడు. వాళ్ళని వీళ్ళని అడుగుతూ ఉంటాడు. చీరలు ఏమన్నా మీరు తీస మీరు చూసారా మీరు చూసారా అంటుంటే వాళ్ళు ఎవరు మాకు తెలియదయ్యా అని చెప్పి అంటారు. ఇంకా భానుకు అర్థమైపోతుంది, ఓహో ఈ ముసలిదే ఇవి తీసేసి ఉంటుంది అని చెప్పి, నానమ్మ ఏంటి వయసు వచ్చింది కానీ బుద్ధి పెరగలేదా, ఆడుకుంటున్నావేంటి? ఏమాటే మీ నాన్నేమో పొద్దున్న వెళ్ళిపోతాడు, మీ అమ్మేమో పిండి వంటలు ఆడుకుంటూ ఉంటుంది, మీ చెల్లేమో ఆడుకుందాం రా అంటే రాదు, అందుకే ఏం తోచక ఈ ఆట ఆడుకుంటున్నాను. నేను అడిగేది ఈ ఆట కోసం కాదు, నువ్వు చేసిన పనేంటి నన్ను. ఏం చేశాను? అదే ఆ చీరలు ఎక్కడ దాచావో మర్యాదగా బయటకు పట్టుకురా. చీరలా? నేను తీయడం ఏంటమ్మా, నాకేం తెలుసు? నీకేం తెలీదు, చీరలు మాత్రం దాస్తావు, ముందు తీసుకురా అని చెప్పి అనగానే ఈ లోపల చీరల అబ్బాయిని పిలుస్తుంది భాను. ఏంటయ్యా ఏంటి ఇక్కడిక్కడే తిరుగుతున్నావు అనగానే, నా చీరలు కనిపించట్లేదమ్మా, ఆ చీరలు ఒకవేళ నేను మా ఆవిడకి లెక్క చెప్పకపోతే ఏ పంకజానికో ఏ సూర్యకాంతానికి ఇచ్చేస్తానని నన్ను చీరేస్తుంది, కాబట్టి నా చీరలు లేకపోతే నా కాపురం కూలిపోతుందమ్మా. సరే నువ్వు అక్కడ వెతుకు, మేము ఇక్కడ వెతుకుతాం అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పి ఇంకా నానమ్మ అసలు మ్యాటర్లోకి వద్దాం, చీరలేవి అనగానే అదిగో ఆ దుప్పటి వెనకాలని చెప్పి నాలుగు చీరలు చూపిస్తుంది. అమ్మ దొంగ అని చెప్పేసి అనుకుని ఆ నాలుగు చీరలు తీసుకుని ఇంకా అతన్ని పిలుస్తుంది. చూడు, ఎప్పుడు ఇక్కడ చీరలు పెట్టుకుని అమ్ముకుని ఉండబాకు, దొంగలు చాలామంది ఉంటారు. ఇదిగో ఈ నాలుగు చీరలు నీవేనా? ఆ నావేనమ్మా. అమ్మా చిన్నదానివైనా నా కాపురం నిలబెట్టావు, చల్లగా ఉండు తల్లి, ఇంకోసారి గల్లీలోకే రాను అని చెప్పేసి వెళ్ళిపోతాడు.
ఇంకా భాను, చూడు నానమ్మ, ఎన్ని ఇదైనా నీ బుద్ధి మార్చుకోవా, నా కోసం కాదే మా మీ అమ్మ కోసమే, మీ అమ్మకు పాపం చీరలు లేవు కదా. ఛీ, మా అమ్మ నీ దొంగ సొమ్ము కోసం ఆశపడటం లేదు, ఉన్నంతలో కట్టుకుంటుంది. నువ్వు దొంగతనాలు చేసి మరీ ఏమి దాన ధర్మాలు చేయాల్సిన అవసరం లేదు. ఇంకోసారి ఇలాంటివి చేస్తే మాత్రం పోలీసులకు పట్టిస్తానానమ్మ అని చెప్పేసి అంటుంది. ఈ లోపల కోటి లోపల నుంచి వస్తూ, ఏంటే పొద్దున పొద్దున్నే గొడవ, మార్కెట్కి వెళ్ళాలన్నారుగా, తోడు రావాలన్నావుగా, పద వెళ్దాం భాను అని చెప్పేసి అనగానే ఇంకా మార్కెట్కి తండ్రిని తీసుకుని వెళ్తుంది. అన్ని కాయగూరలు అవన్నీ కొనుక్కుని వస్తూ ఉంటే ఇంకా దొంగల ముఠ, అదే రౌడీ ముఠ, అప్పు చేసిన ముఠ అంతా కారులో వెళ్తూ సడన్గా కోటిని చూసి, అమ్మయ్య ఈ కోటిగాడిని వెతకలేక చచ్చిపోతున్నాము, వెతుకుతున్నా తీగ కాలుగడ్డం పడినట్టయింది, దిగండ్రా, కూతురు తండ్రి ఎక్కడికో వెళ్ళొస్తున్నారు, డబ్బులు కూడా దండిగానే ఉండుంటాయి అని చెప్పేసి వెంటనే ఆపి, ఏరా కోటి, డబ్బులు లక్ష రూపాయలు ఇస్తానని తీసుకున్నావు, వడ్డీ లేదు అసలు లేదు, ఏంటి, అయినా మాకు ఇంక ఇప్పుడు అవసరం లేదు, డబ్బు ఇస్తావా చస్తావా అన్నట్టుగా కాలర్ పట్టుకుని అడుగుతూ ఉంటారు. నాకు కొంచెం సమయం ఇవ్వండి కట్టేస్తానని చెప్పేసి అంటాడు. సమయం ఇవ్వటం ఏంటి, మర్యాదగా నా డబ్బులు నాకు కక్కు, లేకపోతే పద తీసుకెళ్ళిపోతామని చెప్పేసి జీప్ ఎక్కించేపోతూ ఉంటే, దండం పెడతానన్నా, మా అన్న నాన్నని వదిలేయండి అన్నా, ప్లీజ్ అన్నా అని బతిమలాడుతూ ఉంటే అతను ఆలోచించి, ఓహో మీ నాన్న కాదు, నాకు ఇప్పుడు తట్టింది ఆలోచన, నిన్ను తీసుకెళ్తే అర్జెంటుగా డబ్బులు వస్తాయి, వీడు కూతురుందని చెప్పి పట్టుకొస్తాడు అని చెప్పేసి ఇంకా జీప్ ఎక్కించాలని చెప్పి దగ్గర దగ్గరగా వస్తూ ఉంటారు. ఇంకా అదే సమయంలో భానుకి ప్రపోజ్ చేయాలని చెప్పి మరి సూరి ఇటువైపు పార్ధు ఇద్దరు జీప్లో వస్తూ ఉంటారు. ఇంకా ఈ గొడవ ఏంటి, బసమ్మ ఏంటి ఇక్కడ గొడవ పడుతూ ఉన్న చోట ఉంది అని చెప్పి సడన్గా జీప్ ఆపి వస్తాడు. రాగానే ఇంకా ఆ రౌడీ భాను మీద చెయ్యి వేయంగానే చెయ్యి విరిచేసి అవతల నెట్టేస్తాడు. ఏయ్ ఎవడురా నువ్వు, డబ్బులు ఇవ్వాల్సిన మాకు మర్యాదగా అడ్డు తప్పుకో, లేకపోతే ఎలా ఉంటుందో నీకు తెలుసు కదా అని చెప్పి రౌడీలందరూ ఇంకా అని చెప్పి పార్థుని మీద పడుతూ ఉంటే పార్థు బాగా ఫైట్ చేసి బాగా తుక్కు తుక్కు కొడతాడు. కొట్టంగానే వాళ్ళ ఓనర్ వచ్చి, ఏం బాబు నాకు వాడు లక్ష రూపాయలు ఇవ్వాలి, నువ్వు కొట్టి వాడిని తప్పిస్తే ఆ లక్ష నువ్విస్తావా, డబ్బెవరికి చేదు, అప్పిచ్చిన వాడు కట్టకపోతే వాడేంటి వాడు కూతురిని కూడా తీసుకెళ్ళిపోతాం అని చెప్పి అనగానే ఎంత నీకు ఇవ్వాలి అని చెప్పి అంటాడు. లక్ష రూపాయలు. సూరి వెళ్ళి చెక్కు పట్రా అని చెప్పేసి చెక్కు రాసి, ఇదిగో ఇంకొకసారి వీళ్ళ జోలికి వస్తే మర్యాదగా ఉండదు, చెక్కు తీసుకుని బయలుదేరు అని చెప్పి అనగానే, ఈ డబ్బులు ఏదో ముందిస్తే మా వాళ్ళకి దెబ్బలు తప్పు ఉండే కదా అని చెప్పేసి అనేసి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంకా వెంటనే భాను, ఏంటి జీపబ్బాయి సమస్య మాది, నువ్వు మాకు హెల్ప్ చేయడమే కాకుండా మాకున్న సమస్య కూడా అప్పు కూడా నువ్వే తీర్చేస్తే జీవితాంతం నీకు నేను రుణపడి ఉండిపోతాను. అయినా మా సమస్య మేము చూసుకుంటాం కదా బసబ్బాయి, నువ్వెందుకు మధ్యలో అని చెప్పి అంటుంది. చూడమ్మా, నేను సహాయం చేస్తున్నాను, ఇప్పుడు కష్టంలో ఉన్న వాళ్ళని ఆదుకోవటం పర్వాలేదు అని చెప్పానంగానే కోటి వచ్చి, ఏంటమ్మా పోనీలే, మన కష్టం చూసి బాబుగారు సహాయం చేశారు, వద్దంటావేంటి, ధర్మరాజులాగా ఉన్నాడు అని చెప్పి చేతులెత్తి మొక్కుతూ ఉంటాడు. ఇంకా బొ ఇంకా చూడు బస్ జీపబ్బాయి, నువ్వు చేసే సహాయానికి ఎప్పుడొకప్పుడు నేను రుణం తీర్చుకుంటాను, అంతకంటే నేనేం చేయలేను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇద్దరు కూడా thanks చెప్పేసి అక్కడి నుంచి బయలుదేరి వెళ్తూ ఉంటారు. ఇదేమిట్రా, భానుకి ప్రపోజ్ చేద్దామని బయలుదేరితే ఆఖరికి ఫైటింగ్ చేయాల్సి వచ్చింది అని చెప్పేసి చూస్తూ ఉంటే భాను వెనక్కి తిరిగి చూసి నవ్వుకుంటూ వెళ్తుంది. బసం జీ బసమ్మాయి నన్ను ఇష్టపడుతుందా, లేకపోతే తన మనసులో ఏం లేదంటావా సూరి అని చెప్పి అనగానే, ఏమో ఎవరికి తెలుసు, మన మనసులో ఉన్నది చెప్తే కదా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇదంతా కూడా చూస్తూ ఉంటుంది కారులో నుంచి వెళ్ళిపోతున్న మరి శాంభవి చూసి, అమ్మో ఈ అమ్మాయి కోసం ఇంత డబ్బు సహాయం చేశాడు అంటే వాడేదో ఈ అమ్మాయికి మధ్యలో అభిమానిస్తున్నట్టున్నాడు, అభిమానం కాస్త ప్రేమగా మారితే నా కూతురు అన్యాయం అయిపోతుంది, కాబట్టి ఈ విషయం ఇంతటితో ఆగిపోయేలాగా చూడాలి అని చెప్పేసి స్పీడ్గా వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా సూరి తరువాత మరి పార్ధు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఎలారా తన మొహం మీద వెళ్ళి నిన్ను ప్రేమిస్తున్నాను నేను అసలు చెప్పలేకపోతున్నాను, నాకు ఆ ధైర్యం సరిపోవటం లేదు. అయినా ఈ ప్రేమ గిమ్మ పక్కన పెట్టి నాన్నతో పెళ్లి మ్యాటర్ మాట్లాడితే బెటరేమో కదా. అయినా నాన్నతో మాట్లాడే ముందు అత్తయ్య మాట నాన్న ఖచ్చితంగా వింటాడు, సారీ పిన్ని మాట ఖచ్చితంగా వింటాడు. అందుకే పిన్నికి ఓ మాట చెప్పి నాన్నతో మాట్లాడమని చెప్తే బాగుంటుందేమో సూరి అని చెప్పి అనగానే, మంచి ఐడియా, ఆ పని చెయ్యి అని చెప్పేసి అనగానే ఇంకా గార్డెన్లో ఉన్న వాళ్ళ పిన్ని శక్తిని చూసి, పిన్ని అని అనగా, ఏంటి పార్ధు ఏమైంది? ఏం లేదు పిన్ని, నీకు ఒక విషయం అర్జెంట్ మ్యాటర్ చెప్పాలి. ఏంటో చెప్పు. నా పెళ్లి మ్యాటరే. నీ పెళ్లి మ్యాటర్ ఆ అమ్మాయి కుదిరిపోయిందా అని చెప్పేసి అడుగుతుంది. ఆల్మోస్ట్ కుదిరినట్టే పిన్ని అని చెప్పేసి అంటాడు. మరి ఇంకేంటి టెన్షను? టెన్షన్ అంతా అదే పిన్ని, నేను గుడిలో సీతారాముల కళ్యాణంకి వచ్చిన ఒక అమ్మాయి పరిచయం అయింది. ఆ అమ్మాయి నాకు నచ్చింది, ఆ అమ్మాయినే చేసుకుంటాను పిన్ని. ఏ మరి ఇంకేం, మీ నాన్నతో మాట్లాడిచ్చి చేసుకుంటే అయిపోతుంది కదా. కానీ వాడు నాన్నకు అడ్డం పడ్డాడే, కోటి అంట వాడి పేరు, బాగా తాగుబోతు.
వాళ్ళ అమ్మాయే ఈ అమ్మాయి అనంగానే షాక్ అయిపోతుంది. ఏంటి ఆ తాగుబోతు కూతురా అని చెప్పేసి అనంగానే అవును పిన్ని, అందుకని నాన్నకి ఇప్పుడు చెప్తే ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించడు, కానీ మీరు చెప్తే ఖచ్చితంగా వింటాడు. ఏదో ఒకటి చేసి నాన్నతో మాట్లాడి ఈ సంబంధం మీరు ఓకే చేస్తారని నాకు నమ్మకం ఉంది అని చెప్పేసి అంటాడు. అంటే తప్పకుండా పార్ధు, నాకు ఇష్టం లేకపోయినా నీకు ఇష్టపడ్డావు కదా, తప్పదు మరి. మీ నాన్నతో మాట్లాడి ఆ సంబంధంతో నేను మాట్లాడతాలే, ధైర్యంగా ఉండు అని చెప్పి అంటుంది. ఇంకా వాళ్ళిద్దరు వెళ్ళిపోయిన తర్వాత శక్తి, నాకు అధికారం కావాలి, వీళ్ళందరూ నా కాలు కింద ఉండాలి, వచ్చిన వాళ్ళు కూడా అందరు నా చెప్పు చేతుల్లో ఉండాలి, ముఖ్యంగా పార్ధు భార్య ఎప్పటికీ నా అండర్లోనే ఉండాలి, కాబట్టి ఖచ్చితంగా ఇలాంటి అమ్మాయిని చేస్తే దీన్ని అణగదొక్కొచ్చు, చేతి కింద ఉంటుంది అని చెప్పేసి అనుకుని తప్పకుండా పార్ధు నీ పెళ్ళి అయిపోయినట్టే అమ్మాయితో అని చెప్పేసి శక్తి అనుకుంటూ ఉంటుంది. ఇంకా భువన మాత్రం చాలా కోపంగా ఇంటికి వచ్చి ఈ విషయం ఎవరితో చెప్పినా, ముఖ్యంగా అన్నయ్య వదినతో చెప్తే ఆ ఇంటికి వెళ్ళి మాట్లాడేస్తారు, కాబట్టి చెప్పకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో భువన వాళ్ళమ్మ శాంభవితో ఏంటమ్మా టెన్షన్ పడుతున్నావు అనగానే ఏముంది, ఆ అమ్మాయి మళ్ళా కనిపించింది, దానికి లక్ష రూపాయలు సహాయం చేశాడు మీ బావ అని చెప్పి అనగానే ఏంటోనమ్మా వచ్చినప్పటి నుంచి ఈ ఊరికి కొత్తగా అనిపించట్లేదు, బావకి ఎప్పటి నుంచి ఈ ఊరు తెలిసినట్టు అనిపిస్తుంది, మరి ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నప్పుడు అంత వెతుకుని ఈ ఊరు రావాల్సిందేముంది, ముందుగానే పరిచయం ఉంటే చెప్పొచ్చు కదా మామయ్యతో అనగానే లేదే, ఆ అమ్మాయి ఈ ఊరు వచ్చినాకే వాడికి పరిచయం, ఈ రాముల వారి గుడిలోనే పరిచయం అయింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. అమ్మా అయితే బావకు అమ్మాయితో పెళ్ళైపోతుందా, అయితే మనం ఇలా మిగిలిపోవాల్సిందేనా, అలా ఎలా కుదురుతుంది, నేను ఆల్రెడీ శక్తి అత్తయ్యకి చెప్పుంచాను నీకు పార్థుకే పెళ్ళి ఓకే చేయమని చెప్పి, తను భరోసా తీసుకుంది, చేస్తానంది, నాకు ఆ నమ్మకం ఉంది, మీ అత్తయ్య అనుకుందంటే ఖచ్చితంగా చేస్తుంది అని చెప్పి అనగానే చాలా thanks mummy అనుకుంటూ అక్కడి నుంచి భువన వెళ్ళిపోతుంది. ఇంకా పార్థు సూరి ఏమోరా పిన్నికి చెప్పాం కానీ నాన్న ఏమంటాడని టెన్షన్గా ఉంది, నాన్న ఏమన్నా కానీ ఇంతకీ భానుమతి అంగీకరించాలి కదరా, తను చూస్తే ఏదో ఫ్రెండ్షిప్ చేసినట్టు అనిపిస్తుంది కానీ నిజంగా ప్రేమించినట్టు అనిపించలేదు, నీకు అలా అనిపించిందా అని చెప్పి అనగానే ఏమో కల్మషం లేని తన నవ్వు, చాలా ప్రేమగా చూస్తున్న తన ఫేస్ చూస్తే నాకు అలా అనిపించటం లేదు, కానీ మా ఇద్దరికి రాసి పెట్టింది సూరి, ఖచ్చితంగా మా ఇద్దరికే పెళ్ళవుతుంది చూడు అని చెప్పేసి అంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.